అరిటాకుతో ఈవేళ కొన్ని ఐటమ్స్ తయారు చేద్దామండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. ఈ అరిటాక్కి కొస భాగాలు కూడా ఉండాలి ఇలాగా. అయితే ఒక కొస భాగం ఇటువైపు, ఇంకో కొస భాగం ఇలా ఆపోజిట్గా ఇలాగా పెట్టుకొని మనం ఒక ఆకు ఒకటి కొంచెం పొట్టి పొడుగుంటే ఈ పొట్టి కొన్న లోన అయితే బాగుంటుంది. ఇలా పెట్టేసి మనం ఈ విధంగా మడతపెట్టి తర్వాత దీన్ని కూడా ఇలా మడతపెట్టి తర్వాత ఒక చిన్న చీపురు పుల్లలు తీసుకొని ఆ చీపురు పుల్లతో ఇలాగా గుచ్చాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా గుచ్చాలి. తర్వాత ఇటువైపు కూడా అలాగే ఇలా వస్తుందండి. మన దీంట్లో ఏదైనా ఐటెం వేసుకున్నా కూడా కింద ఒలికిపోకుండా ఉంటుంది. మళ్ళీ రెండు ఆకులు ఇలా తీసుకోవడం, ఇలా ఒక కొస ఇటు ఒక కొస ఇటు ఇలా ఉండేలా పెట్టుకొని మళ్ళీ ఇప్పుడులాగే ఇలా మడత పెట్టుకొని మళ్ళీ ఇలాగా అలా మడత పెట్టి మనం ఇలా ఒక్కొక్క బుట్టకి రెండేసు పొలాలు వస్తాయి. ఒక్కొక్క దానికి రెండేసు పొలాలు అవసరం అవుతాయండి. మనం ఇలా ఎన్ని కావాలన్నా అన్ని చేసుకోవచ్చు.
దీంట్లో మనం ఏదైనా పప్పు కానీ చారు లాంటివి ఏమైనా వేసుకోవచ్చు. మనం భోంచేసేటప్పుడు అలా పక్కన పెట్టుకొని వాడుకోవచ్చు. చిన్న చిన్న కప్పుల్లాగా అలా వాడుకోవచ్చు. మళ్ళీ ఒక కొస ఇటువైపు అండి, ఒక కొస ఇటువైపు, మళ్ళీ అలాగే చిన్నపిల్లలకైతే చూడడానికి ఏవో పడవల్లా కనిపిస్తాయి ఇవి, చాలా అందంగాను. నాకు మొదట్లో అయితే ఇది తెలియదండి, తర్వాత నెమ్మదిగా నేర్చుకున్నాను. ఆకు వెడల్పు ఎక్కువగా ఉంచుకుంటే లోతుగా వచ్చేలా కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం వస్తుంది. దీంట్లో ఏమైనా చారు పులుసు ఇలాంటివి ఏమైనా పెట్టుకున్నా కింద కారకుండానే ఉంటాయి. అంటే ఏదో చిన్న కప్పుల్లాగా మనం వాడుకోవడం అవుతుంది. మూడు, సో దీంతో 4 అవుతాయి. చాలా ఈజీ అండి చేయడం ఇది. ఒక కొస భాగం ఇటువైపు, ఇంకో కొస భాగం ఇటువైపు ఆపోజిట్గా పెట్టుకోవడం. ఇలా పెట్టుకొని అంతే. మీకు కావాల్సిన నేల మీద పెట్టుకోండి. ఇలా పెట్టి వీటికి కొబ్బరి చీపురు పుల్లలు కానీ, అయితే ఇలాగ అగరబత్తి పుల్లలు కానీ, అగరబత్తి దేవుడి దగ్గర అగరబత్తి పుల్లలు కాలిన తర్వాత ఆఖరిలో చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతాయి కదండి, ఆ ముక్కల్ని మనం వాడుకోవచ్చు, ఆ పుల్లలతో కూడా చేసుకోవచ్చు.
కాకపోతే ఆకు ముదరగా ఉంటే కొంచెం ఆకు చిరిగిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం మీడియంగా, బాగా లేతగా కాకుండా బాగా ముద్దగా కాకుండా మీడియంగా ఉన్న ఆకు అయితే చాలా బాగుంటుంది. ఇదిగోటండి ఇలా వస్తాయి, ఇవి చాలా బాగుంటాయి.